Hi friends, welcome to Mahika Truths.
దేవుడి ముందు ఏడిస్తే ఏమి జరుగుతుందో తెలుసా? చాలామందికి ఒక సందేహం అనేది ఉంటుంది, దేవుడి ముందు ఏడవచ్చా లేదా అని. దేవుడి ముందు ఏడిస్తే ఏం జరుగుతుంది? దేవుడు ముందు అసలు కన్నీరు పెట్టుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటింటికి ఒక రామాయణం అనే సామెత వినే ఉంటారు. అలాగే ప్రతి మనిషి జీవితంలో సమస్యలు అనేవి ఉంటాయి. గొప్పవారికైనా పేదవారికైనా సమస్యలు అనేవి ఉంటాయి. మనిషి తనకున్న బాధల్ని, కష్టాలని అందరితోనూ పంచుకోలేరు. కాబట్టి ఏదో ఒక గుడికి లేదా ఇంట్లోనే దీపారాధన చేసి దేవుడికి నమస్కారం చేసుకుని దేవుడి దగ్గర కన్నీరు పెట్టుకుని బాధపడతారు. అయితే దేవుడి దగ్గర ఇలా కన్నీరు పెట్టుకుని బాధపడడం అనేది మంచిదేనని పండితులు చెబుతున్నారు. అలా బాధపడడం వలన తమ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవచ్చు అని, తమ కోరికలను దేవుడికి విన్నవించుకోవచ్చని చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే దేవుడితో కాకుండా ఇంకా వేరే ఎవరితోనైనా పంచుకుంటే ఒక్కోసారి వాళ్ళు మనల్ని చులకనగా చూస్తారు. కాబట్టి దేవుడికి చెప్పుకోవటమే ఉత్తమం. బాధ తీరుతుంది. చెప్పుకున్న విషయం బయటికి రాదు. ఇరుగు పొరుగు వారితో సమస్య కూడా ఉండదు. ఒకవేళ మీరు కోరుకున్న కోరిక కనుక నెరవేరితే అది ఆ భగవంతుడే నెరవేర్చాడు అని ఒక సంతృప్తి అనేది కూడా ఉంటుంది. అందువలన ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే అది ఎవరితోనూ చెప్పుకోలేని పరిస్థితి కనుక ఉంటే ఆ భగవంతుని దగ్గర చెప్పుకుంటే తమ మనసులోని భారాన్ని కొంచెమైనా తగ్గించుకోవచ్చు. Thank you for watching. Please like and share.